వివరాలు చూద్దాం. చిత్తూరు జిల్లాలో దారి దోపిడీ కేసును పోలీసులు ఛేదించారు. తమిళనాడు, కర్ణాటకకు చెందిన నిందితులను అరెస్ట్ చేశారు. సుమారు నాలుగు కోట్ల విలువైన మూడు కేజీల ఏడు వందల గ్రాముల బంగారాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితుల్లో కేజీఎఫ్ Congress నేత జైపాల్ కూడా ఉన్నట్లుగా పోలీసులు నిర్ధారించారు. బంగారం తరలిస్తున్న డ్రైవర్తో బేరాన్ని కుదుర్చుకుని చోరీ చేసినట్లుగా అనుమానాలు కలుగుతున్నాయి. వీకోట అటవీ ప్రాంత సమీపంలో కారును అడ్డగించి కత్తులతో బెదిరించి నిందితులు దోపిడీకి పాల్పడ్డారు. తమిళనాడు వేలూరు నుంచి కర్ణాటక బంగారుపేటకు బంగారం తరలిస్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. వీకోట పిఎస్లో బాధితులు ఫిర్యాదు చేయగా రంగంలోనికి దిగిన పోలీసులు కేసును ఛేదించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ రవి వర్మ లైవ్ ద్వారా అందిస్తారు. రవి వర్మ.
ఎస్ జమీమా, చిత్తూరు జిల్లాలో దారి దోపిడీ భారీ దారి దోపిడీ అయితే చోటు జరిగింది. ప్రధానంగా అంటే కర్ణాటకకు చెందినటువంటి బంగా బంగారుపేట వ్యాపారస్తులు వేలూరు, తమిళనాడు రాష్ట్రంలోని వేలూరు జిల్లా వేలూరు నుంచి బంగారుని తీసుకుని వెళ్తుండగా దాదాపు నాలుగు కోట్లు విలువ చేసే బంగారు ఆభరణాలు తీసుకెళ్తుండగా ఒక్కసారిగా అంటే వేలూరు నుంచి కర్ణాటకకు కేజీఎఫ్ కర్ణాటక మీదకి వెళ్ళాలంటే వయా ఏపీ మీద చిత్తూరు జిల్లా మీద వెళ్ళాలి కాబట్టి ఆ మార్గంలో వెళ్తుండగా దాదాపు వీకోట వద్ద నా నాయక్ నగర్ అనే ఫారెస్ట్ రేంజ్ కా ఫారెస్ట్ రేంజ్ కా సమీపంలో దారి దారి కాచినటువంటి కొంతమంది దొంగ దోపిడీ ముఠ దాదాపు కా కారు వచ్చే క్రమంలోనే దారి దారి దోపిడీ జరిగింది. దారి కాచి ఉండి కారు రావడంతో ఒక్కసారిగా ఆ మారణాయుధాలతో వారి మీద దాడి చేసి భయభ్రాంతులకు గురి చేసి బంగారు ఆభరణాలన్నింటినీ కూడా దోచుకెళ్లారు. దానికి ఈ దోపిడీ వెనుక Congress పార్టీ నాయకులు, కేజీఎఫ్ సంబంధించినటువంటి Congress పార్టీ నాయకులు నాయకులు జైపాల్ ప్రమేయం ఉందని చెప్పి పోలీసులు అయితే అనుమానం వ్యక్తం చేస్తూ అతన్ని అదుపులోకి తీసుకుని అయితే విచారిస్తున్నారు. ప్రధానంగా ఇలాంటి భారీ దోపిడీ ఇదివరలో కూడా ఇదే క్రమంలోనే ఒక దోపిడీ జరిగితే అప్పుడు జైపాల్ పాత కేసులో కూడా ఉన్నారని చెప్పేసి భావించి అతను మరలా అదుపులోకి తీసుకుని అయితే విచారణ అయితే చేపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే దాదాపు ఇంత ఎత్తున భారీ దోపిడీ జరగడం ఒక్కసారిగా జిల్లా వాసులందరినీ కూడా నివ్వెర దిగ్భ్రాంతికి గురయ్యారు. ప్రధానంగా అంటే దారి దోపిడీ విధానం తిరుచ బంగారుపాళ్యం నుంచి బంగారు వేలూరు నుంచి బంగారుపాళ్యం బంగారుపేట అంటే జాతీయ రహదారిలో ఇలాంటి దారి దోపిడీ జరగడం పట్ల పోలీసులు సైతం నివ్వెరపోయారు. ప్రధాన ఈ ఇలా ఈ ఘటన జరిగి రెండు రోజులైంది. నిన్న నిన్నటి నుంచి పో ఎస్పీ మణికంఠ నేతృత్వంలో నా నాలుగు బృందాలను ఏర్పాటు చేసి దాదాపు క్షుణ్ణంగా విచార దర్యాప్తు చేపట్టి ఎక్కడికక్కడ అనుమానితులందరినీ కూడా అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టి ఇవాళ గోల్డ్ అయితే రికవరీ చేశారు. అతని జైపాల్ని అంటే పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి Congress పార్టీ నాయకులు జైపాల్ని కూడా అదుపులోకి తీసుకుని విచారణ అయితే సాగిస్తున్నారు. ఈ పూర్తి వివరాలు మరి కాసేపులో వెల్లడిస్తే వెల్లడిస్తారని చెప్పేసి మణికంఠ చెప్పారు. దర్యాప్తు అయితే కొనసాగుతూ ఉంది. Jemimah.
Right, thanks for the updates and details.